నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ప్రస్తుత కలికాలంలో నువ్వు తప్పు చేస్తే ఆ తప్పు ఒప్పుకొని ఆ పాప ప్రక్షాళన కనుక చేసుకుంటే నువ్వు చచ్చిపోతే నీ జీవితంలో, చచ్చిపోయే ముందు నీ జీవితంలో కొంత ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఫ్రీ బర్డ్ అయిపోతావు, చాలా ఆనందంగా చచ్చిపోతావు. చచ్చిపోయిన తర్వాత నీ గురించి కొన్ని లక్షల మంది గొప్పగా చెప్పుకుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నిజంగా మనిషి జీవితం ఇన్ని కోటాను కోట్ల జీవరాశులలో మనిషికి ఒక్కరికి మాత్రమే ఆలోచన శక్తి ఉంటుంది, మాట వస్తుంది, కమ్యూనికేషన్ వస్తుంది. మిగతా ఏ వాటికంతా ఉన్నా కూడా ఈ మనిషికి ఉన్నంత ఎమోషనల్, తర్వాత ఆశ, అత్యాశ ఇంకా వీటికి లేవు. అయితే ఈ జీవితాన్ని కనుక నువ్వు ప్రజల కోసం అంకితం కనుక చేస్తే, ప్రతి ఒక్కరు చేయరు ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం, కానీ కొంతమందికి ఒక అవకాశం వస్తుంది. ఆ కొంతమంది కనుక ప్రజలకు సరి అయిన సేవ చేస్తే వాళ్ళు చిరకాలం నిలిచిపోతారు. లేదంటే ప్రజలకు ద్రోహం చేస్తే మాత్రం ఒక నికృష్టపు జీవితాన్ని నువ్వు ప్రజలకు ఇడిచిపెట్టిపోతావు. వాళ్ళు నిన్ను ప్రతి క్షణం తిట్టుకుంటూ ఉంటారు. ఎంతోమంది ఉన్నారు అట్లనే. సో ఇదంతా ఉపద్ఘాతం ఎందుకు చెప్తున్నా అంటే, తెలంగాణ విడిపోయింది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సెపరేట్ అయినాయి. మనకు అసలు తెలంగాణ పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ వైపు కనుక వెళ్తే ఆంధ్ర ప్రజలు ఒక అద్భుతమైన అవకాశాన్ని చంద్రబాబుకి ఇచ్చారు. అప్పటికి చంద్రబాబు మీద చాలా అపవాదులు ఉన్నాయి, రకరకాల అపవాదులు. సో 5 ఏళ్ళు పరిపాలించమని ఆయనకి ఇస్తే ఆయన చుట్టూ చేరిన, అయితే ఇక్కడ మనిషిని ప్రభావితం చేసే వాళ్ళు కొంతమంది కీడ పురుగులు ఉంటారు, చీడ పురుగులు ఉంటారు. అట్లాంటి వాళ్ళు చంద్రబాబును తప్పుదోవన పట్టించి చంద్రబాబు తప్పు చేయడానికి ప్రోత్సహించారు. 5 సంవత్సరాలు పరిపాలించాల్సిన ఆయనని 5 సంవత్సరాల్లో ఆయన చేయని అక్రమాలు లేవు, చేయని అన్యాయాలు లేవు అని చెప్పేసి చాలామంది ఆయన మీద విసుగు చెంది మళ్ళీ ఓటర్లు అందరూ కలిసి ఆయనకు బుద్ధి చెప్పి జగన్కు పట్టం కట్టారు. అయితే చంద్రబాబు ఏదైతే తప్పు చేసిండో జగన్ కూడా మళ్ళీ అదే తప్పు చేసిండు. జగన్ ఆల్రెడీ అప్పటికి జైల్లో ఉండొచ్చిండు, కానీ జైల్లో ఉండొచ్చిన తర్వాత ఆ మనిషి లోపల మార్పు రాలే. సేమ్ అట్లాగే ఆయన చుట్టూ కూడా కొంతమంది చీడ పురుగులు చేరి జగన్ను తప్పుదోవన పట్టించి విపరీతమైన దోపిడీకి ఆయన పురిగొల్పినట్టు. సో ఆయన ఆ చక్రంలో ఇరుక్కొని మొత్తం చేయరాని అక్రమాలను చేసిండు. సేమ్ మళ్ళీ చరిత్ర చరణం అంటున్నాడు, పాపకర్మాలు ఎట్లా ఉంటాయో మళ్ళీ అదే గతి జగన్ పట్టింది. అదే ఆంధ్ర ఓటర్లు మళ్ళీ జగన్ను చిత్తుగా ఓడించి చంద్రబాబుకు మళ్ళీ పట్టం కట్టారు. ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు చేతిలో ఉంది ఆయుధం. చంద్రబాబు జీవితం ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇంకా ఆయన 70 సంవత్సరాలు దాటిన వ్యక్తి. ఇప్పటికైనా ఆయనకు తప్పు తెలుసుకుని ప్రజలకు మంచి చేయాలనుకుంటే మాత్రం స్థిర స్థాయిగా ఆయన చరిత్రలో నిలిచిపోతారు. లేదంటే మళ్ళీ జగన్ చేసిన తప్పే మళ్ళీ చంద్రబాబు చేస్తే ఆయన అతపాతాలానికి పోతాడు, ఆయన ఎవడు కూడా గుర్తుంచుకోడు. ఇవన్నీ సుత్తి ఎందుకు అంటే, ఇవంతా ఉపద్ఘాతం నేను చెప్పాల్సి ఎందుకు వస్తుందంటే, ప్రస్తుతం జగన్ చేసిన అన్యాయాలు అన్ని ఇన్ని కావు. జగన్ జైలుకు పోవడానికి రంగం సిద్ధమైందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. సో ఆయన రంగం సిద్ధం కావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఆయనకు అధికారం రాగానే మొట్టమొదటి ఆయన చేసిన తప్పు ఏంటంటే మద్యం పాలసీని విపరీతంగా దోపిడీ చేసిండు. దాదాపుగా 3,000 కోట్ల వరకు మద్యంని 3,000 కోట్ల లంచాలు తీసుకున్నాడని ఆరోపణలు ఉన్నాయి. దాని తర్వాత అంతేకాకుండా ఆ మద్యం తాగి ప్రజలు అష్ట కష్టాలు పడ్డారు, సర్వనాశనం అయిపోయినారు కూడా కొన్ని జీవితాలు, కొన్ని కుటుంబాలు. అయితే ఇంకొక తప్ప ఆయన ఏం చేసిందంటే దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలు ఆయన క్యాష్ రూపేణా తీసుకున్నాడంట. అంటే ఇప్పుడు ఒక షాప్ పెట్టినామంటే అక్కడ పోయి ఇప్పుడు ప్రస్తుతం ఈ గూగుల్ పే రాజ్యం వెళ్తున్నది, బ్యాంక్ పేమెంట్స్ రాజ్యం వెళ్తున్న సమయంలో ఆయన క్యాష్ ఎందుకు తీసుకున్నాడు అన్నది ఒకటి. ఈ రెండు లూప్ హోల్స్తోని ఆయన జైలు పోవడానికి అవకాశం ఉంది. ఇది కక్ష సాధింపు చర్యన అవన్నీ కూడా మనకు అసలు పక్కన పెడదాం. సో జగన్కు మంచి అవకాశం వచ్చినప్పుడు దాన్ని దుర్వినియోగం చేసుకుని ఇట్లాంటి చిక్కుల్లో పడ్డాడు. జగన్ ఆల్రెడీ ఆయన మీద ఈడీ కేసులు ఉన్నాయి, తర్వాత సిబిఐ కేసులు ఉన్నాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోలేడు. తర్వాత ఇన్ని రోజులు నరేంద్ర మోడీ పుణ్యం అని చెప్పేసి ఆయన నెట్టుకుంటూ వచ్చిండు, ఆ కేసులను కొంచెం దూరం ఉన్నాడు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన ఇక దూరం అయ్యే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నారు. అందులో చంద్రబాబు నాయుడు కూడా కక్షపూరితమైన వ్యవహారంలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఎట్లా జైలు పంపించాలని చెప్పేసి, ఎందుకంటే ఆయనకు జరిగిన అవమానం ఇప్పుడు ఆయన తీర్చుకోవాలి, అవకాశం వచ్చింది కాబట్టి. కానీ ఇది తప్పు ఇట్లాంటిది. ఈయన ఇప్పటికైనా ఆయన ప్రజారంజకమైన పాలన ఆయన చేయాలి. కానీ జగన్ కూడా చేయాల్సింది ఏంటంటే ఆయన తప్పును ఒప్పుకొని నేను చేసిన తప్పు ఇక జైలు తప్పదని అనుకున్న టైంలో ప్రజల కన్నా నీతి నిజాయితీగా ఆయన మొత్తం చెప్పేసేసి ఆయన పాప ప్రక్షాళన చేసుకుంటే మంచిగుంటుంది, లేదంటే ఆయన కర్మకే వదిలేద్దాం మనం. సో అందుకే ఏది ఏమైనా కూడా ఒక అవకాశం మనిషికి ఎక్కడికో తీసుకెళ్తారు, ఆకాశానికి తీసుకెళ్తుంది. అదే అవకాశం అధపాతాళానికి తొక్కుతుంది. ఎందుకు? అత్యాశతోని. సో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చంద్రబాబు ఏం చేయాలి, జగన్ ఏం చేయాలి, మధ్యలో ఉన్న మోడీ ఏం చేయాలి? సో వీళ్ళందరికంటే కూడా పవన్ కళ్యాణ్ ఏం చేయాలి? మళ్ళీ నెక్స్ట్ అవకాశం ఆంధ్రప్రదేశ్ ఇచ్చే అవకాశం పవన్ కళ్యాణ్కి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ కూడా నీతి నిజాయితీగా వ్యవహరిస్తే బాగుంటుంది. సో ఏది ఏమైనా జగన్ మాత్రం తప్పకుండా తన పాప ప్రక్షాళన ఒప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మెజారిటీ ఆఫ్ the Andhra ప్రజలు అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో పెట్టండి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.